ఇక బాలు రౌడీల్ని కొట్టేసి లోపల పెద్ద ఆయనతో మాట్లాడుతుంటే ఇక ప్రభావతి మరియు కామాక్షి బయట తిరుగుతూ ఉంటారు. ఏంటి వదినా ఇక్కడ ఇంత జనం ఉన్నారు, ఏమైందంటావు అని చెప్పి కామాక్షి అంటుంటే, ఏమో ఇక్కడ ఏదైనా గొడవ జరుగుతుందేమో అని చెప్పి అనుకుంటారు. అవునా, మొగుడు పెళ్ళం గొడవ అయితే ఇంకా సూపర్ ఉంటుంది, బాగా చూడొచ్చు, ఎవరెవరు కొట్టుకుంటున్నారో బాగా ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది అని కామాక్షి అంటుంటే, ఇదేం తిక్కే నీకు అని చెప్పి ప్రభావతి అంటుంది. రారా వెళ్ళి చూసొద్దాం దా అని చెప్పేసి అది ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు కామాక్షి ప్రభావతి. చాలా చాలా thanks బాబు, ఈ రోజుల్లో నీలాంటి వాళ్ళు వచ్చి సాయం చేయడం చాలా గ్రేట్. సరే పెద్ద ఆయన అయితే నేను వస్తాను అని చెప్పేసి ఇంక బాలు వెళ్ళిపోతుంటే, ఆగు బాబు, నువ్వు నా మాట ప్రకారం నువ్వు వచ్చి సాయం చేసావు, మరి నీ మాట ప్రకారం నేను నీకు డబ్బులు ఇవ్వాలి కదా అని చెప్పేసి బాలుకైతే డబ్బులు ఇస్తుంటే, అయ్యో అదేమొద్దండి, మీ అమ్మాయి పెళ్ళికి నాకు తోచిందేదో నేను చేశాను, నువ్వు డబ్బు మనిషివి కాదని నాకు ముందే తెలుసు బాబు, కానీ నువ్వు చేసిన సాయం వల్ల నా కూతురు పెళ్లి జరుగుతుంది, ఇది నా సంతోషం కొద్దీ ఇస్తున్నాను, తీసుకో బాబు. మీ సంతోషం కోసమే అయితే నన్ను మీ కూతురు పెళ్ళికి పిలవండి, ఒక అన్నగా వచ్చి మీ పిల్లని ఆశీర్వదిస్తాను. నువ్వెంత సాయం చేసినా నేను పిలుస్తాను బాబు, కానీ నువ్వు ఆ కష్టాల్లో ఉన్నావు నాకు అర్థమవుతుంది. ఒక తండ్రి తన కూతురు పెళ్ళికి కొడుక్కి డబ్బులు ఇస్తున్నారనుకుని తీసుకో బాబు అని చెప్పి ఆయన చెప్పగానే, నువ్వు చేసిన సాయం ముందు నేను ఇచ్చే డబ్బు చాలా తక్కువ బాబు, ఇది పదివేలు మాత్రమే బాబు. ఇంకా బాలు పెద్దయినా మాట్లాడుకుంటే అప్పుడే కామాక్షి ప్రభావతి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఏమైంది ఏమైంది ఎవరు కొట్టుకుంటున్నారు అసలు ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతుంది కామాక్షి అక్కడ ఉన్న వాళ్ళని. కొట్టుకోవడం కాదండి, ఇప్పుడు పారిపోయారు కదా ఒక రౌడీలు, ఆ రౌడీల్ని ఒకరు కొట్టారు, అదిగో అతనే. ఇక కామాక్షి ప్రభావతి చూసి ఏంటి బాలు ఇక్కడున్నాడు వాడు కొట్టాడా అని ఒకేసారి షాక్ అయిపోతారు. ఇంకా పెద్దయిన బాలుకి డబ్బులు ఇవ్వడం చూసి ఆ డబ్బు కోసమే అంతా చేస్తుంటాడా అని చెప్పి ప్రభావతి మనసులో అనుకుంటుంది. డబ్బు తీసుకుంటున్నాడు ఏంటిది నా అని కామాక్షి అంటుంటే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఆ రౌడీలను కొట్టడానికి ఇంకో రౌడీని పురమాయించారు, ఆ రౌడీకి డబ్బులు ఇస్తున్నట్టున్నారు అని చెప్పి అనగానే, అవును ఖాళీ చేయించాడు డబ్బు తీసుకుంటున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళతో ఇంకా కామాక్షి ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతారు. సరే పెద్ద నువ్వు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావు, సరే నువ్వు ఇబ్బంది పెట్టినందుకు తీసుకుంటున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పి బాలు ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కామాక్షి అయితే ఏంటి వీడు ఇలాంటి పనులు ఎప్పుడు మొదలు పెట్టాడు? ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా బాలు స్కూటీ తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఇక బాలు ఫోన్ తీసి, రే గుడి ముందు అడుక్కునేవాడా, ఆ పార్లర్ అమ్మ పార్లర్ అమ్మేసిన ఆ పార్లర్ అమ్మని పిలువు, ఇంటికి రమ్మని తీసుకురా ఫాస్ట్గా అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు బాలు. రే లేచిపోయినాడా, ఆ డబ్బులమ్మని తీసుకుని నువ్వు ముందు ఇంటికి రా నువ్వు. సత్యం గారు మీ ఆమెను తీసుకుని మీరు కూడా బయటికి రండి అని అందరికీ ఫోన్ చేసి చెప్తాడు బాలు. అబ్బా ఇంకా రాలేదేంటి అని బాలు ఇంకా లోపలికి వెళ్తాడు. ఏంటండి ఎప్పుడు లేనిది చొక్కా మీద చొక్కా వేశారు? చొక్కా మీద ప్యాంట్ వేస్తే బాగోదని ఇలా వేశాను అని బాలు అంటాడు. ఏ స్టైల్గా లేదా? సర్లేరా ఎందుకురా అందరినీ రమ్మన్నావు అని సత్యం అడుగుతుంటే, చెప్పను నాన్న మీకు చూపిస్తాను, నాతో పాటు రండి, ఇదిగో చూడండి. ఎక్కడదరా ఇది, కొట్టుకొచ్చావా అని మనోజ్ అడుగుతుంటే, కొట్టుకొచ్చే బుద్ధి నాది కాదురా నీది, కొనుక్కుని వచ్చాను. ఏంటంటే ఇది అని మీనా అడుగుతుంటే, మొబైల్ పూల షాప్ మీనా, ఇప్పుడు ఏ కార్పొరేషన్ వాళ్ళు రాలు, నీ బండిని తీసుకుని ఎవరూ పోరు. అన్నయ్య నువ్వు వదిన కోసం కొన్నావా అని రవి అడుగుతాడు. అవునరా అని చెప్పి బాలు అంటుంటే, wow super Balu, congrats Meena, మామూలు బండి పోయి మొబైల్ షాపే వచ్చింది. నిజమా బాలు, మీనా కోసం నువ్వు బండి కొన్నావా అని సత్యం అడుగుతుంటే, అవును నాన్న. ఇది ఉత్తబండి కాదు నాన్న, ఇటు చూడు, ఈ బాక్స్ పేరు పూలగంప, డోర్ డెలివరీ సర్వీస్, దీని ఓనర్ పేరు మీనా. అయ్యో ఎందుకండి అని మీనా అడుగుతుంటే, నువ్వు పూల షాప్ పెట్టుకోవడం కొంతమందికి నచ్చలేదు కాబట్టి ఇలా పెట్టించాను నేను. అవును కొందరంటే గుర్తొచ్చింది, అమ్మేది నాన్న? అమ్మ కామాక్షి ఆంటీతో బయటికి వెళ్తుందిరా. అయ్యో ఈ టైంలో ఉంటే ఎంత కుళ్ళుకునేదో, మిస్ అయిపోయిందే. ఇప్పుడు దాని గురించి ఎందుకు లేరా, ఈ బండి గురించి చెప్పు. ఏముంది నాన్న, ఇంట్లో అన్ని పనులు మీనాకే అప్పచెప్తున్నారు. అమ్మ పని మనుషులా చూస్తుందని మీనా సొంత కాళ్ళ మీద నిలబడాలని ఇదంతా చేశాను. మీనా కష్టపడి నేను పూల షాప్ పెట్టిస్తా పూల షాప్ తీయించేశారు, అందుకే ఇలా చేశాను నాన్న. ఇప్పుడు ఎవరు పూల షాప్ కూడా తీయించడానికి ఉండదు, ఎందుకంటే ఎవరైనా ఫోన్ చేస్తే ఇంట్లో మాలలు కట్టి డోర్ డెలివరీ చేయొచ్చు మీనా. ఈ బాక్స్లో పూలు పెట్టుకోవచ్చు, వేరే పని మీద వెళ్ళినప్పుడు బాక్స్ తీసేయచ్చు. అయ్యో ఇప్పుడు ఎందుకండి అనవసరమైన ఖర్చు? ఖర్చు గురించి నీకెందుకు మీనా, నాకు అవసరమైనప్పుడు నువ్వు కారు కొని పెట్టావా లేదా? నీకు అవసరమైనప్పుడు నేను స్కూటీ కొని పెట్టలేనా? అదే కదమ్మా భార్యాభర్తల బంధం అంటే అని సత్యం అంటాడు. ఒకరి అవసరం ఒకరు తెలుసుకోవాలి, ఒక కష్టం ఒకరు అర్థం చేసుకోవాలి, అదేనమ్మా. బాలు, నేను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నీ భార్య నీ కాలం తన కాలం మీద తను నిలబడాలని చెప్పేసి తన చేత పూల షాప్ పెట్టించావు. ఎన్ని డిగ్రీలు చదివితే మాత్రం ఇంత జ్ఞానాన్ని ఎవరు సంపాదిస్తారు చెప్పు బాలు అని చెప్పి సత్యం అంటుంటే, రే నీకు ఇంత డబ్బులు ఎక్కడివరా అని చెప్పి మనోజ్ అడుగుతుంటే, గుడి ముందుకు వెళ్ళి బొచ్చు పట్టుకునే మడుక్కోలేదు లేరా అని బాలు అంటాడు. ఇంకా సత్యమైతే నీ చాలా మంచి మనసురా అని చెప్పి బాలు భుజం తడుతుంటే అబ్బా అని చెప్పి అంటాడు. ఏమైందిరా ఏమైంది అని చెప్పేసి అడగగానే, ఏం లేదు నాన్న అని బాలు అంటే, లేదండి మీరేదో దాస్తున్నారు, ఎప్పుడూ అసలు ఇలా రియాక్ట్ అవ్వలేదు, చూపించండి చూపించండి అని చెప్పి షర్ట్ తీసి చూస్తుంది మీనా. ఏంటంటే ఈ దెబ్బ, ఎందుకు దాచిపెట్టారు? ఇంత గాయమైంది ఏంట్రా, ఎలా అయిందిరా? కారు కింద పడుకుని రిపేర్ చేస్తుంటే రేగు గీసుకుంది నాన్న. ఇలాగే కంగారు పడతారని చెప్పి రాజేష్ గడి షర్ట్ వేసుకుని వచ్చాను. ముందు లోపలికి రండి, ఆ గాయానికి ఏదైనా మందు రాస్తాను. ఇంత దెబ్బ తగిలించుకుని వచ్చి మా ముందు దాస్తారా, పదండి అని చెప్పి మీనా బాలుని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా మీనా ఆయింట్మెంట్ రాస్తూ, పదండి చాలా పెద్ద దెబ్బ తగిలింది హాస్పిటల్కి వెళ్దామని మీనా అంటుంటే, హాస్పిటల్కి వెళ్తే ఇంత ప్రేమగా నర్సు ఆయింట్మెంట్ రాయదు, బర్రా బర్రా రుద్దుతుంది, ఏం వద్దు. రే నిజం చెప్పరా, ఇంత పెద్ద గాయం అంటే ఏదో అయింది నీకు చెప్పు అని మనోజ్ అడుగుతుంటే, రే నేను చెప్పిందే జరిగింది, కార్ రిపేర్ చేస్తుంటే చిన్న రేకు ముక్క గీసుకుందంటుంటే నేను నమ్మనురా. సరే అయితే నిజం చెప్పేస్తాను. మీ పార్లర్ అమ్మ పార్లర్ సందు ఇంటి పక్కన సందు ఉంటుంది కదా, ఆ సందులో గుడి ఉంటుందా, ఆ గుడి దగ్గర అడుక్కుంటుంటే బొచ్చు గీసుకుంది అని చెప్పి బాలు అంటే, ఛే ఏంటన్నయ్య అలా చెప్తావు నువ్వు, నిజం చెప్పు అని చెప్పి రవి అడుగుతాడు. రే నిజం చెప్పరా, నాకు అనుమానంగానే ఉంది, అసలు ఏం జరిగిందో చెప్పరా అని సత్యం అడుగుతుంటే, నేను చెప్తాను అని అప్పుడే ప్రభావతి అయితే ఇంటికి వస్తుంది. వీడు కార్ రిపేర్ చేస్తున్నప్పుడు ఈ దెబ్బ తగలలేదు. అవునా మరి?
డబ్బు కోసం వీడంత దిగజారిపోయాడో మీకు తెలుసా? అవునా, నేనేం చేశానమ్మా అని బాలు అడుగుతుంటే, ఏం చేసావా? రౌడీజం చేసి సంపాదించావు, కిరాయి రౌడీలా తయారయ్యావు కదరా, డబ్బుల కోసం ఇంత దిగజారిపోతావా? నేనేమీ దిగజారలేదు, నోరు మూయిరా, నేనంతా చూశానురా. ఏంటండి ఇది, మీరు రౌడీజం చేసి డబ్బులు సంపాదిస్తున్నారా? నేను నమ్మనండి అత్తయ్య. మీ అబ్బాయి గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ నా భర్త గురించి మాత్రం నాకు బాగా తెలుసు. ఆయన ఎప్పటికీ ఆ డబ్బు కోసం అలాంటి పనులు చేయరు. అంటే చూసిన దాన్ని నేను వెరిదాన్నా? నేనే కాదు, కామాక్షి కూడా చూసింది. ఎవరి దగ్గర నుంచి డబ్బు తీసుకుని వచ్చాడో అక్కడ మేము చూసే ఇక్కడికి వచ్చి నేను చెప్తున్నాను. కాదని మీ ఆయన చెప్పమను. ఏంటండి అత్తయ్య గారు చెప్పేది నిజమేనా? రే నిన్నేరా అనేది, మీ అమ్మ నిన్ను కిరాయి రౌడీ అంటుంది. నీకేం కర్మరా, కష్టపడి సంపాదించే నువ్వు అలాంటి పనులు చేసి చేయలేదని చెప్పి ధైర్యంగా చెప్పవేంట్రా? అమ్మ చెప్పేది అబద్ధం కాదు నాన్న, కానీ పూర్తిగా నిజం కూడా కాదు. రేయ్ నోర్మూరా కిరాయి రౌడీ. ఇన్ని రోజులు పూలు వాళ్ళు ఇంటి మీద పడ్డారు, రేపటి నుంచి ఇంకా రౌడీలు వచ్చి పడతారు. నలుగురు రౌడీల్ని కొడితే వాడు నలభై మందిని తీసుకొస్తాడు. నా ఇంటిని రౌడీ రాజ్యం చేద్దామనుకుంటున్నావా? ఏవండి, ఇలాంటి వాడిని ఇంట్లో ఉండనిస్తే ఎప్పటికైనా మనకి ప్రమాదమే. వెళ్ళరా, నువ్వు బయటికి వెళ్ళిపో. ఓహో, రౌడీజం చేసి సంపాదించిన డబ్బుతో మీనాకి బండి కొన్నాడా? నేను ఇంకా ఏదో కష్టపడి తెచ్చాడో అప్పు చేసి తెచ్చాడో అనుకున్నా. ఇలాంటి బతుకు బతకడం కంటే పార్కులో పడుకోవడం నయం అని రోహిణి అంటుంది. ఏరా, ఇంతసేపు నేను గుడి ముందు అడుక్కున్నానని ఏడిపించావు, ఇంకొకరిని కొట్టి సంపాదించడం కూడా గొప్ప పని అనుకుంటున్నావా? ఏంట్రా ఏంట్రా నువ్వు ఇలాంటి పని చేయడం ఏంట్రా? నువ్వు రౌడీజం చేయడం ఏంట్రా అని సత్యం అడుగుతుంటే, బండి కోసం ఇదంతా చేశారా? కాదు, ఒక మనిషికి సాయం చేయడం కోసం చేశాను మీనా. అలాగని మీ ప్రాణాలకి ఏమన్నా అయ్యి ఉంటే? ఏదో పొరపాటున తగిలింది. ఏం తగిలింది అని మీనా అడుగుతుంటే, ఇంకేం తగులుతుంది, అది కత్తితో చేసిన గాయమేనని క్లియర్గా తెలుస్తుంది కదా. నువ్వు నాతో ఎలాగున్నా పర్వాలేదు, నువ్వు నాతో మాట్లాడకపోయినా నష్టం లేదు. నీ ఇంట్లో నా కడుపులో చిచ్చు పెట్టాలనుకుంటున్నావా? ఇవన్నీ చూడ్డానికా నేను మళ్ళీ మీ ఇంట్లోకి రానిచ్చింది? ఒక్కసారి జైలుకి వెళ్ళి వచ్చావు చాలేదా? ఇంకా ఇంటి పరువు గంగలో కలపాలనుకుంటున్నావా నువ్వు? ఇంటి మీదకి రౌడీలను రప్పించి నా ఇంటిని ఏం చేద్దామనుకుంటున్నావు నువ్వు? కడుపు రగిలిపోతుందిరా. నడవరా ఇంట్లోంచి ముందు నువ్వు బయటికి నడు. నువ్వు నా ఇంట్లో ఉండడానికి అసలు వీల్లేదు. ఈ రౌడీగానే బతకాలనుకుంటే బయట బతకరా, మా ఇంట్లో ఎందుకురా పరువు తీస్తున్నావు, పో అని చెప్పి ప్రభావతి అంటుంది. నేను రౌడీయిజం చేయలేదు, ఒకరికి సాయం చేశాను. ఒకరిని కొట్టి ఒకరి దగ్గర డబ్బులు తీసుకుని దీన్ని సాయం అంటారా అని ప్రభావతి అడుగుతుంది. రే బాలు, నిజం చెప్పరా, నా నమ్మకాన్ని వమ్ము చేయకురా నువ్వు. నాన్న నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి నాన్న? నీ నా మీద నీకు నమ్మకం లేదా? ఇంకేం మాట్లాడతారండి వీడితోటి, వీడాంటి కూడా నాకొద్దు, వీడిని ఇంట్లోంచి బయటికి గెంటేయండి ఇప్పుడే అని ప్రభావతి అంటుంటే అప్పుడే అమ్మ బాబు అని చెప్పి బాలుకి సాయం చేసిన ఆయన అయితే వస్తాడు. శుభలేఖలు కొట్టించాను బాబు, నీకోసం ట్యాక్సీ స్టాండ్కి వెళ్ళాను, కానీ అక్కడ నువ్వు లేవని చెప్పేసి మీ ఇంటి అడ్రస్ తీసుకుని మీ ఇంటికి వచ్చాను. చెప్పండి పెద్దయినా ఎలా వచ్చారు ఏంటి అంటే, మొదటి శుభలేఖ దేవుడి దగ్గర పెట్టమని చెప్పారు, కానీ మా కూతురు పెళ్లి జరుగుతుంది నీ వల్లే కాబట్టి నువ్వే మాకు దేవుడివి, అందుకని శుభలేఖ ఇద్దామని వచ్చాను. ఓహో, ఇదేనా నీ కుటుంబం? నీలాంటి కొడుకున్నందుకు ఇల్లు చాలా గొప్ప అదృష్టం చేసుకుంది. ఏంటి అలా మాట్లాడుతున్నారు? వీడు చేసిన పనికి మీ దగ్గర వీడు డబ్బు తీసుకోలేదా? కిరాయి రౌడీ కింద మీరు మాట్లాడుకోలేదా? లేదమ్మా, బాలు అలాంటి పని ఎప్పుడూ చేయలేదు, నాకు సాయం చేశాడు అంతే అని చెప్పగానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అవునా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక బాలు మీనా బండికి పూజ చేసి, ఏమండి అత్తయ్య మావయ్య చేతుల మీదుగా తీసుకుందాం అనుకుంటున్నాను బైక్ కీస్, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి బైక్ కీస్ అయితే వాళ్ళకి ఇస్తారు. దీంతో మీనా కీస్ తీసుకుని బాలు నెక్కించుకుని స్కూటీ మీద రౌండ్స్ అయితే వేస్తుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.